Hi friends, welcome to the G R B chef. ఈరోజైతే చాలా డిఫరెంట్ ఐటమ్ అని చెప్పాలండి. ఏంటి అనేది మీరైతే చూడండి, చూస్తేనే తెలుస్తుంది. ఫస్ట్ అయితే స్టార్ట్ చేద్దాము. ఫస్ట్గా అయితే నేను ఆనియన్స్, పచ్చిమిర్చి జస్ట్ ఒకటి తీసుకున్నానండి, ఆనియన్స్ సరిపోతుంది. లైట్గా పచ్చిరొయ్యలు తీసుకున్నాను, ఎండుమిర్చి, కరివేపాకు, ఎల్లుల్లిపాయ. ఎండుమిర్చి అయితే చాలా ఎక్కువగానే వాడానండి, ఎందుకంటే కారం అనేది అస్సలు యూస్ చేయట్లేదు. తెలగపిండి అండి, చాలా వరకు అందరికీ తెలుస్తుంది. నేనైతే స్టార్ట్ చేస్తాను. ఫస్ట్గా అయితే ప్యాన్ పెట్టుకున్నానండి. అందులో ఆయిల్ సరిపడినంత వేసుకొని చక్కగా ఎల్లుల్లిపాయ అయితే కొంచెం ఎక్కువగా తీసుకున్నాను. అదైతే పచ్చివాసన పోయే వరకు మనమైతే వేయించుకుందాము. నెక్స్ట్ అయితే ఎండుమిర్చి కూడా వేసేసాను, అది కూడా వేయించేసుకుందాము. కరివేపాకు కూడా వేసేసాను, కొంచెం కేర్ఫుల్గా వేయండి కరివేపాకు. ఆనియన్స్, పచ్చిమిర్చి కూడా వేసేసానండి. అవి కూడా చక్కగా ఒక రెడ్ కలర్లో వచ్చే వరకు కూడా వేయించుకుందాము. అలా ముక్కలు ముక్కల్లా ఉండేటట్టుగా అయితే వేయించొద్దండి, అసలు కర్రీ బాగుండదు. చూసారు కదండి, ఈ విధంగా ఈ రెడ్ కలర్ వచ్చే వరకు కూడా వేయించుకోండి. చక్కగా ప్రాన్స్ కూడా వేసేసానండి. కొంచెము అంటే లైట్గా వేసానండి, ప్రాన్స్ అనేది ఎక్కువ తీసుకోలేదు, జస్ట్ ఫ్లేవర్ కోసమే. సాల్ట్ కూడా సరిపడినంత వేసుకున్నాను. మొత్తం అయితే బాగా కలుపుకుందామండి. ఇందులో లైట్గా తీసుకోండి, వాటర్ అనేది చాలా తక్కువ అయితే వేసానండి. ఎందుకు అంటే పచ్చి రొయ్యలు నార్మల్గా తెలగపిండిలో అసలు ఉడకవండి, అందుకని చెప్పి నేను ఫస్ట్గా రొయ్యల్లో అయితే ఉడకబెట్టేస్తాను. వాటిని కొంచెం వాటర్ వేసాను కదా, చక్కగా మూత పెట్టేస్తానండి. మూత పెట్టిన తర్వాత కొంచెం సిమ్లో పెట్టి ఒక వన్ మినిట్ అయితే సరిపోతుంది. నేను చూపిస్తాను చూడండి, తీసి చూడండి ఎంత బాగా ఉడికిపోయిందంటే అసలు రొయ్యలు అయితే చాలా పర్ఫెక్ట్గా అయితే ఉడికిపోయినాయండి. నాకు అంటే ఇక్కడ తెలుస్తుంది, లైవ్లో ఉన్నాను కాబట్టి చాలా పర్ఫెక్ట్గా అయితే ఉడికిపోయిందండి. మనం తెలగపిండి తీసుకున్నాం కదండి, ఒక గ్లాస్ అయితే తీసుకున్నాను నేను. ఒక గ్లాసు తెలగపిండికి ఒక గ్లాసు వాటరు సరిపోతుంది. అంటే ఎక్కువగా వేస్తే వాటరు లాగడానికి చాలా ఎక్కువ టైం తీసుకుంటుందండి. నేనైతే కరెక్ట్గా ఒక గ్లాసు తెలగపిండికి ఒక గ్లాసు వాటర్ అయితే యాడ్ చేశాను. చక్కగా పిండి అంతా బాగా కలిపేసి ఒక గ్లాసు వాటర్ అయితే వేసానండి. చూసారు కదా, సరిపోతుంది ఒక గ్లాసు వాటర్ అయితే. బాగా ఆల్రెడీ పచ్చిరొయ్యలు ఉడికిపోయినాయండి. మనమైతే చక్కగా అంత బాగా కలుపుకుందాము. ఇంకా ఇందులో కారం అయితే అస్సలు వాడద్దండి, కారం వేస్తే అసలు టేస్ట్ అంతా పోతుంది. ఇక్కడ ఓన్లీ ఎండుమిర్చి, పచ్చిమిర్చి మాత్రమే యూస్ చేశాను నేను. చక్కగా మూత అయితే పెట్టేస్తానండి. మూత పెట్టిన తర్వాత సిమ్లో పెట్టి ఇంచుమించుగా ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అయితే అలా వదిలేసేయండి. ఎందుకంటే అది మొత్తం వాటర్ అంతా లాగడానికి టైం అయితే తీసుకుంటుంది. చూడండి, నేను ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత నేను ఓపెన్ చేసి చూసా మూత, ఎంత పర్ఫెక్ట్గా ఉడికిపోయిందంటే అసలు వాటరు ఒక్క డ్రాప్ కూడా లేదండి. చూడండి కావాలంటే అసలు వాటర్ అయితేనే లేదు.
చూసారు కదండి ఎంత చక్కగా ఉడికిపోయిందో, వాటర్ అనేది లేకుండా. ఇంకా మనము ఎక్కువగా ఏం కలపవలసిన అవసరం అయితే ఏమి ఉండదండి. చక్కగా ఒక గ్లాసు పిండికి ఒక గ్లాసు వాటర్ వేస్తే సరిపోతుంది. నేను మీకు జూమ్ చేసి చూపిస్తున్నాను చూడండి, ప్రాన్ ఎంత బాగా ఉడికిపోయిందో. ఇంకొక విషయం ఏంటంటే ఈ కర్రీకి పచ్చి రొయ్యలు కాకుండా ఎండు రొయ్యలు కూడా చాలామంది తినేవాళ్ళు ఉంటారండి. ఎండు రొయ్యలు వేసుకుంటే ఇంకా చాలా బాగుంటుంది. టేస్ట్ అయితే అసలు అదిరిపోద్దండి. వేడివేడి అన్నంలో చక్కగా ఇలా వేసుకొని తింటే అసలు వదలరనమాట, అంత పర్ఫెక్ట్గా అయితే ఉంటుంది. ఇలాంటి సింప్లీ రెసిపీస్ మీకు కావాలి అంటే ఖచ్చితంగా నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. చాలామంది చూస్తున్నారండి కానీ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయట్లేదు. డెఫినెట్లీ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much.